మిషన్లు అయితే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. కొన్ని రోజులకి పాతపడి ఉన్నప్పుడు ఇవి చిక్కు పడటం, లూజ్ అవ్వటం అట్లా అవుతుంది. అట్లా అయినప్పుడు చూసుకొని కొంచెం బిగించుకోవాలి. మనం సూదిలో సూది కూడా ఇరిగినా చేసినా కరెక్ట్గా ఆ పాదం మధ్యలో జాగ్రత్తగా ఆ సూదిని పెట్టుకొని అసలు ఇది మధ్యలో ఉంటుంది.
చేది మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి.
మధ్యలో ఉండేటట్టు కిందకు బానిచ్చి
మిషన్ కొనేటప్పుడు వాళ్ళు ఎట్లయితే పెట్టారో అట్లనే పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. మనం అట్లా సూది ఏమన్నా మధ్యలో ఏదైనా మందమైనా చేసినా ఇరిగిపోద్ది.
మందం ఉంటే
మందం ఉంటే బట్ట మందమైనా ఇరిగిపోయినప్పుడు ఆ సూదిని మనం కరెక్ట్గా కింద తగలకుండా కరెక్ట్గా బిగించుకోవాలి. రంధ్రంలోకి పెట్టుకొని బిగించుకోవాలి. బిగించి సూది కొంచెం పైకి ఇట్లా కనపడాలి కొంచెం. అప్పుడు అది బిగించాక చిన్నగా కుట్టుకోవాలి. చిన్నగా బట్ట పెట్టి కుడితే నీకు కింద తగలకుండా ఉంటే ఇరగదు సూది.
కింద కూడా తగలకుండా ఉండాలి.
కింద కూడా తగలకుండా ఉండాలి. సెటిల్కి తగలకుండా ఉంటే ఇరగదు.
మరి సూది ఏది పెట్టుకోవాలి?
కరెక్ట్. సూది 16వ నెంబరు, దీనికి ఏది ఉంటే అది 16వ నెంబరు పెట్టుకోవాలి.
ఈ మిషన్కి ఏ సూది ఇస్తే అదే నెంబర్ పెట్టుకోవాలి.
అదే నెంబరు పెట్టుకోవాలి. వేరే నెంబర్ 18 ఇట్లా పెట్టుకోకూడదు. అదే నెంబర్ పెట్టుకోవాలి, కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు ఈ మిషన్కి ఏ నెంబరు?
16 నెంబరు, అదే నెంబర్ పెట్టుకోవాలి.
అదే నెంబర్ పెట్టుకోవాలి.
అది జాగ్రత్తగా బిగించుకొని సూది చిన్నగా కుట్టుకోవాలి బట్ట పెట్టి. అప్పుడు కింద తగలకుండా ఉంటే సూదులు ఇరగవు.
సూది.
దారం ఇట్లా పెట్టుకోవాలి. దీంట్లో నుంచి దారం రావాలి. ఇది ఇట్లా వస్తుంది.
అట్లా కరెక్ట్ పెట్టుకొని పెట్టుకోవాలి.
ఇట్లా పెట్టుకోవాలి. టిక్కు అనేదాకా చూసుకొని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి బాబిని. కరెక్ట్ పెట్టుకోవాలి.
లేకపోతే లూజ్ అవుతుంది. కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని సెటిల్లో
బాబిని పెట్టావా?
ఇదిగో సూదిలో కరెక్ట్గా పెట్టుకోవాలి.
బాబిని కరెక్ట్ పెట్టుకోవాలి.
అప్పుడు మనకి పైకి దారం వస్తుంది. ఇదిగో ఇట్లా వస్తుంది. ఇది మనము బ్లౌజ్ కానీ ఏదైనా కుట్టేటప్పుడు ముందు బట్ట కుట్టుకోవాలి. ఏదైనా ముక్క కుట్టుకోవాలి.
ఎందుకు అట్లా కుట్టుకోవాలి?
దారాలు ఇట్లా పెడితే తెగిపోద్ది. ఆ బ్లౌజ్ కుట్టేటప్పుడు ముందే దారం ఇటు పెట్టుకున్నాం అనుకో తెగిపోతాయి. అందుకని ఇది కుట్టేస్తే మనకు బాగా కుట్టొచ్చేది రాంది కూడా తెలిసిద్ది.
ఈ ఆయిల్ అయిద్ది కదా, ఆయిల్ చేస్తాం కదా, ఆయిల్ కూడా ఆ బట్టకి అయిపోద్ది.
ఇప్పుడు కుట్టు బాగా వస్తుందా?
ఆయిల్ కూడా అవుతుంది, బాగా వస్తుంది. కుట్టు ఇదిగో చూడు, ఆయిల్ అయి చేసినా కూడా ఆయిల్ ఈ బట్టకే అయిద్ది.
ఫస్ట్ ఇట్లా కుట్టుకోవాలి.
బ్లౌజ్ కొత్తది కదా, మళ్ళీ ఆయిల్ అవుద్దని పెట్టకూడదు ముందే. ఇది ఇట్లా కుడితే దారం తెగదు,
దారం కూడా తెగదు ఇట్లా కుడితే.
దారం కూడా తెగదు. ఇది అయిపోగానే మనం బ్లౌజ్ ఏదైనా కుట్టుకోవచ్చు. వెనక్కి ఈ పాదాలు కూడా మనం కుట్టేటప్పుడు తొక్కేటప్పుడు ముందుకు పోకూడదు,
వెనక్కి పోకూడదు.
వెనక్కి పోవచ్చు, ముందుకు పోకూడదు.
ఏది ముందుకంటే
అటు పాదం ఈ ముందు ఏళ్ళు ఉండి ఆ ఏళ్ళు ముందుకు పోకూడదు, పోగానే తెగిపోద్ది దారం. అందుకని వెనక్కే ఇదిగో చక్రం ముందుకు,
పోకూడదు.
పైకి, ఇదిగో పైకి పోకూడదు.
చూపించు, తొక్కి చూపించు.
అందుకని ముందుకే ఇదిగో ఇట్లా, ఇదిగో ఇట్లా ఇట్లా కుట్టుకోవాలి. ఈ కాళ్ళు ఇట్లా పెట్టుకోవాలి, ఈ దీని మీద పోకుండా కిందకు పెట్టుకోవాలి కాళ్ళు.
కిందకి పెట్టుకోవాలి కాళ్ళు. కిందకు పెట్టుకొని,
ఇట్లా కుడితే నీకు
కిందకు పెట్టుకొని వెనక్కి తిప్పకూడదు.
వెనక్కి తిప్పకూడదు, ముందుకే తిప్పుకోవాలి.
ముందుకు ఎట్లా తిప్పాలి చెప్పు.
ఇట్లా ఇట్లా తిప్పుకొని కుట్టుకోవాలి.
ఇట్లా.
ఇట్లా నీకు దారం తెగదు,
ఇప్పుడు చక్రం వెనక్కి పోయినా కాలు ముందుకు వెళ్ళినా దారం తెగిపోద్ది.
దారం తెగి దారం పటక్ తెగిపోద్ది, పటకం తెగిపోతాయి. అందుకని అవి జాగ్రత్తగా చూసుకోవాలి.
ఏది కుట్టినా లాస్ట్కి వస్తలకి బట్ట కుట్టుకోవాలి ఇట్లాగా.
ఇదిగో కొంచెం అట్లా కుట్టుకుంటే దారం తెగకుండా ఉంటుంది. మనం కుట్టుకోవటం బ్లౌజు కొంచెం మళ్ళీ అయిపోగానే మళ్ళీ ఇది కుట్టాలి. ఆ బట్ట పెట్టి కుట్టుకుంటే దారం దిగే పని ఉండదు, ఎక్కించే పని ఉండదు.
దారం వెంటనే ఇక్కడే కట్ చేయకూడదు, యువతలకి లాక్కొని కట్ చేయాలి.
అక్కడే యువతలకు లాక్కొని దారం ఉంచుకొని కట్ చేయాలి,
కొంచెం దూరంగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. ఇట్లా దారం ఉండాలి,
దారం అట్లా ఉంటే కూడా తెగకుండా ఉంటుంది, తెగకుండా ఉంటుంది.
ఉంటే ఇట్లా పెట్టుకుంటే తెగకుండా ఉంటుంది. కొన్ని రోజులు పనిచేస్తాయి, తర్వాత ఈ పని చెయ్యవు దారం బట్టల్లా.
తర్వాత మరి మళ్ళీ మనం పోసుకోవాలి.
చూద్దాం.
ఎట్లా పోసుకోవాలో ఇట్లా దాన్ని ఇట్లా కడ్డీ పెట్టుకోవాలి, ఇటు పక్కన పెట్టుకోవాలి.
అట్లా కడ్డీ పెట్టుకోవాలి. మిషన్కు దారం పడదు, అందుకని చక్రానికి పోస్తా.
దారం ఎక్కడ పెట్టుకోవాలి? దారం ఇక్కడ నోట్లో ఇట్లా పెట్టుకోవాలి పళ్ళతో.
ఇదిగో దారం ఇక్కడ పెట్టుకుంటేనే టైట్గా వస్తుంది.
ఇట్లా చేత్తో ఇక్కడ పట్టుకోవాలి కింద.
కింద పట్టుకోవాలి ఇట్లా సారంగా వస్తుంది టైట్గా,
ఇట్లా
చిక్కు పడదు, టైట్గా ఉంటుంది బాబిన్కి.
ఇట్లా పెట్టుకుంటే.